ఇప్పటివరకు కొంత గ్రాఫికల్ గా ఎక్కడెక్కడ జరిగిన అటాక్స్ అని చెప్పాను. మీడియా బ్రీఫ్ చేసిన అంశాలకు సంబంధించి కొన్ని విషయాలు ప్రేక్షకులకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో చేశాను. ఫస్ట్ గిరిధర్ గారు, నాకు యాక్చువల్లీ మీరు మొదటి రోజు పహల్గామ్ దాడి జరిగిన తర్వాత మనం చేసిన డిస్కషన్ విశ్లేషణ నాకు గుర్తుంది. అప్పుడు మీరు అన్నారు యుద్ధం అంటే ఒకే పద్ధతిలో ఉండదు, రకరకాల పద్ధతిలో ఉంటుంది అని. సో ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ అప్పుడు చేసినప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ ఏమో indian army Pakistan ఆక్రమిత భారత భూభాగంలోకి వెళ్ళి దాడి చేశారు. తర్వాత air strikes Indian air force direct గా వెళ్ళి బాలాకోట్ అంటే ఇంటర్నేషనల్ బార్డర్ దాటి మరీ వెళ్ళి దాడి చేశాము. ఇప్పుడు నిజానికి ఆర్మ్డ్ ఫోర్సెస్ లోపలికి వెళ్ళడం కాదు, మనం ఉన్న చోటనే ఉంటూ మనం డైరెక్ట్ గా ప్రిసైజ్డ్ గా దాడి చేయొచ్చు అనేది ఈసారి కనిపించింది. సో కామికాజీ డ్రోన్స్ ని వాడారు అనేది కూడా ఒక విషయం వినబడుతోంది. మిజైల్ అటాకా, డ్రోన్స్ అటాకా, లేకపోతే మనం ఉన్న చోటనే వాళ్ళపైన దాడి చేసినా కూడా వాళ్ళ డిఫెన్సివ్ సిస్టమ్ అంతగా పకడ్బందీగా లేదు అని మనం నిర్ధారించుకోవాలా? ఈ దాడిని మీరు ఎట్లా అర్థం చేసుకోవాలంటారు? టేక్ అవేస్ చెప్తారా ఫస్ట్?
సాయి, మనకు చూస్తే కనుక మనం ఫస్ట్ టైం చేసిన ప్రోగ్రామ్ కావచ్చు, లేదా గ్లోబల్ రౌండప్ కావచ్చు, డిఫెన్స్ రౌండప్ కావచ్చు, వీటిలో అన్నిట్లో కూడాను ఈ పహల్గామ్ దాడి జరిగిన తర్వాత మనం విశ్లేషించుకుంటున్న వాటిలో ఒక కామనాలిటీ ఏమంటే, మనకు దినాలు అయ్యేంత వరకు దాడి జరగదు అని చెప్పాము. మనకు 10వ రోజు ధర్మోదకాలు ఉంటాయి, 11వ రోజు సపిండీకరణ ఉంటుంది, 12వ రోజు మనకు మొదటి మాసికం ఉంటుంది. ఇది అయిన తర్వాతనే దాడులు జరుగుతాయని మనం అప్పుడే చర్చించుకున్నాం మనం. ఎందుకంటే Modi గారి ప్యాటర్న్ మనం చూసాం. ఊడి సర్జికల్ స్ట్రైక్స్ అప్పుడు కావచ్చు, లేదా బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ అప్పుడు కావచ్చు, ఇదే పాటించారు ఆయన. దినాలు అయ్యాకే ఆయన దాడి చేశారు. కాబట్టి అదే పంతాలు మనం చూసామంటే 14వ రోజు దాడి జరిగింది. అంటే ఈ ఘటన జరిగిన 14వ రోజు, 13వ రోజుకి మనకి శాంతి శుద్ధి అవుతుంది కాబట్టి దాన్ని మరుసటి రోజు దాడి చేశారు. సో ఆ ప్యాటర్న్ మనం గెస్ చేసాం, దాని తర్వాత జరుగుతుందన్నాం, అలాగే జరిగింది. రెండవది మనం చూస్తే ఫస్ట్ టైం నువ్వు అన్నట్లు ఆర్మీ మాత్రమే ఇన్వాల్వ్ అయి ఉండింది. రెండవ ఆపరేషన్ లో ఓన్లీ ఎయిర్ ఫోర్స్ ఇన్వాల్వ్ అయి ఉంది. ఈసారి త్రివిధ దళాలు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి దీంట్లో. అఫ్ కోర్స్ యాక్చువల్ దాడి చేసింది రెండే చేశాయి మనకు, సైన్యము తర్వాత ఎయిర్ ఫోర్స్ చేశాయి. కానీ నేవీ కూడా మోహరింపు చేసింది.
ఓకే,
నేవీ మోహరింపు చేసేసరికి వాళ్ళు నేవీ ఎప్పుడు కరాచీ మీద పడుతుందో అని భయంతో వాళ్ళు అక్కడ వాళ్ళు సన్నాహాలు చేసుకుంటూ కూర్చున్నారు వాళ్ళు. కాబట్టి డైవర్షనరీ టాక్టిక్స్ మనం చేసాం. ఈ మూడిట్లో కామనాలిటీ ఏంటంటే ప్రతిసారి కూడా మనం ఏదో ఒక విధమైనటువంటి డిప్లొమాటిక్ అటాక్స్ వాళ్ళ మీద చేస్తూనే ఉన్నాం మనం. ఫర్ ఇన్స్టెన్స్ మన గురించి మనకు దీనికి మన బాలాకోట్ స్ట్రైక్స్ చేసే ముందర మనం మోస్ట్ ఫేవర్డ్ నేషన్ ట్రీటీ వాళ్ళ నుంచి తీసేసాం మనం. 200% వాళ్ళ మీద ట్యాక్స్ వేసాం మనం.
కాబట్టి ఇటువంటి కొన్ని దౌత్యపరమైన చర్యలు కూడా చేసిన తర్వాతనే మనం ఆ స్ట్రైక్స్ కూడా చేసాం అప్పుడు మనం. అలాగే ఈసారి కూడా చూస్తే మనం ఈ స్ట్రైక్స్ కంటే ముందర మనం అన్ని చాలా విస్తృతంగా చర్చించాము. ఇండస్ వాటర్ ట్రీటీకి సంబంధించింది కావచ్చు, ఓవర్ ఫ్లయింగ్ సంబంధించింది కావచ్చు, దౌత్యపరమైన సిబ్బందిని తగ్గించడం కావచ్చు, ఇతరత్ర మనకు అంశాలు ఏవైతే ఉన్నాయో మనకు వాణిజ్యానికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ముందర ఒక విధమైనటువంటి డిప్లొమాటిక్, ఎకనామిక్ ఇవన్నీ కూడా మనం యాక్షన్స్ తీసుకుని తర్వాత కైనెటిక్ యాక్షన్ మనం తీసుకున్నాం. ఈ యాక్షన్ లో కూడా మనం ఇన్ఫాక్ట్ ఈ ఎవరైతే మనకు Sofiya Qureshi, lieutenant colonel Sofiya Qureshi ఆవిడతో చెప్పించారో దీంట్లో అఫ్ కోర్స్ ఒక ముస్లిం యాంగిల్ నువ్వు చెప్పింది ఒక విషయం ఉన్నా కానీ కూడా ఇంకో విషయం ఏంటంటే ఆవిడ మన దేశంలో ఫస్ట్ ఒక ఆర్మీ కాంటింజెంట్ ని ఆవిడ లీడ్ తీసుకున్నటువంటి మొట్టమొదటి మహిళ ఆవిడ. అప్పుడు బిపిన్ రావత్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఆవిడ స్త్రీ అనో లేకపోతే ముస్లిం సముదాయం నుంచి వచ్చిందనో ఏదో అటువంటి వాళ్ళకి మేము ప్రోత్సహించడానికి కోసమో ఆవిడని పెట్టలేదు, ఆర్మీలో అటువంటి ఉండవు, ఎవరి క్షమత ఆధారంగా వాళ్ళకి మేము పొజిషన్స్ ఇస్తాము, కాబట్టి ఆవిడ ఒక సైనిక దస్తీని ఆవిడ దస్తాని ఆవిడ లీడ్ చేయగలిగిన కెపాసిటీ ఆవిడకు ఉన్నది, అందుకనే ఆవిడకి అటువంటి మేము హోదా ఇచ్చామని అని చెప్పారు ఆయన. కాబట్టి అటువంటి వ్యక్తి ఆవిడ.
ఓకే,
అలాగే మనం చూస్తే కనుక ఈ ఇద్దరు కూడా స్త్రీలు రావడం చాలా కీలకమైంది. ఎందుకంటే స్త్రీలకు అన్యాయం జరిగింది అక్కడ, పురుషులను చంపి స్త్రీలను వైధవ్యం వచ్చే దిశగా వాళ్ళు చేసినటువంటి చర్యకు ప్రతీకారంగా స్త్రీలే వచ్చి ఈరోజు సమాధానం చెప్తున్నారు. కాబట్టి ఇదంతా కూడా ఒక సైకలాజికల్ వార్ఫేర్ మనం కూడా ఆడుతున్నాం వాళ్ళ మీద. కాబట్టి చాలా స్పష్టంగా వాళ్ళిద్దరు చెప్పినటువంటి స్టేట్మెంట్స్ అన్ని కూడాను క్యాలిబ్రేటెడ్ గా ప్రొఫెషనల్ గా చెప్పి వెళ్ళిపోయారు. గతంలో మనం బాలాకోట్లో స్ట్రైక్ చేసినప్పుడు ఏవో కాకులను కొమ్మలను కొట్టి వెళ్ళారు వీళ్ళు, అంతకుమించి ఏం చేయలేదు అని ఒక pakistan ఒక నెరేటివ్ తీసుకొచ్చింది. ఈసారి విజువల్స్ తో సహా 9 ప్రాంతాల్లో విజువల్స్ తో సహా చూపించారు. అంతేకాదు కొన్ని ప్రాంతాల్లో మనకు ఫర్ ఇన్స్టెన్స్ మురుడికి కావచ్చు, అది LET head quarters లో, అలాగే బహావల్పూర్ లో ఉన్నటువంటి జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్స్ కావచ్చు, ఒకటే సైట్ మీద మల్టిపుల్ బాంబులు వేశారు, 4-4 బాంబులు వేశారు వాటి మీద. ప్రతి బాంబు పడుతున్నది కూడా వాళ్ళు చూపించారు, వీడియోస్ చూపించారు.
correct correct.
అంటే బాంబు పడడమే మనకు బాలకోట్లో ఏం జరిగిందో మనకి ఏం విజువల్స్ రాలేదు, మనకేం ఎవిడెన్స్, మనకు at least audio visual evidence మన దగ్గర ఏమీ లేదు. ఏదో శాటిలైట్ ఇమేజ్ లో కన్నం పడి లోపలికి వెళ్ళింది అని చెప్పారు, తన కన్నాన్ని వాళ్ళు పూర్తి చేశారు, మనకు తర్వాత తెలియలేదు కాబట్టి అర్థం చేసుకోలేకపోయాం. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రతి స్ట్రైక్ ని కూడా స్టాటిస్టిక్స్ తో సహా దాన్ని ఎందుకు ఎన్నుకున్నాం, అక్కడ ఇందాక నువ్వు చెప్పిన డీటెయిల్స్ అన్ని ఏవైతే ఉన్నాయో, ఏ ఈ యొక్క సైట్ లో ఎటువంటి టెర్రరిస్ట్ దాడి జరిగింది, అక్కడి నుంచి ఎవరు వచ్చారు, ట్రైనింగ్ ఎక్కడ జరిగింది, సూసైడ్ బాంబర్లు ఎక్కడి నుంచి వచ్చారు, గుల్మర్గ్ లో జరిగిన దాడి ఎక్కడి నుంచి జరిగింది, ఇంకేదో అనంతనాగ్ లో జరిగిన దాడి ఎక్కడి నుంచి జరిగింది, పూంచ్లో జరిగిన దాడి ఎక్కడి నుంచి జరిగింది, ప్రతి దాన్ని కూడా డీటెయిల్స్ ఇచ్చి మనం తర్వాత కొట్టాము. ప్లస్ ఈసారి కూడా గతసారి లాగానే స్టేట్మెంట్ ఏమి ఇచ్చామంటే మనం నాన్ ఎస్కలేటరీ యాక్షన్ తీసుకున్నామని చెప్పాం. అంటే మేము తీసుకున్న యాక్షన్ తర్వాత మేము దీన్ని మళ్ళీ ముందరకు తీసుకువెళ్ళడానికి మేము నిర్ణయించుకోలేదు, కాబట్టి దీన్ని ఇక్కడ వదిలేయాలని మేము అనుకుంటున్నాము అని చెప్పి వ్యోమకేష్ సింగ్ ఆవిడ చెప్పినటువంటి వింగ్ కమాండర్ చెప్పినటువంటి స్టేట్మెంట్ లో, కానీ మా మీద చర్యలు చేసినా కానీ దాన్ని తిప్పికొట్టడానికి మేము రెడీగా ఉన్నామని స్టేట్మెంట్ కూడా ఇచ్చాం మనం. ఇంకోటి దాంట్లో ఏం చెప్పామంటే నాన్ మిలిటరీ టార్గెట్స్, బాలాకోట్లో కూడా అదే చెప్పాం మనం, నాన్ మిలిటరీ టార్గెట్ అంటే దాని అర్థం ఏంటంటే మేము యుద్ధం ప్రకటించట్లేదు అని చెప్పాం మనం. టెర్రరిస్ట్ క్యాంపులు మాత్రమే దాడి చేస్తున్నాం అన్నాం. సో యుద్ధ ప్రకటన మనం చేయట్లేదు, pakistan యుద్ధ ప్రకటన చేయదలుచుకుంటే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం మనం. యుద్ధ ప్రకటన అయిపోయింది అని చెప్పి వాళ్ళ ప్రధానమంత్రి స్టేట్మెంట్ ఇచ్చాడు. షెహబాజ్ షరీఫ్ ట్వీట్ చేస్తే ట్వీట్ ఏం చెప్పాడంటే ఆయన, this is a declaration of war అంటూనే అని చెప్పాడు ఆయన. కానీ గంట, గంటన్నర, 2 గంటల లోపల మళ్ళీ వాళ్ళ ప్రభుత్వమే వెనక్కి తిరిగి 180 డిగ్రీస్ వెనక్కి తిరిగి వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ ఖ్వాజా ఆసిఫ్ స్టేట్మెంట్ ఏమిస్తున్నాడు, భారతదేశం ఇక్కడతో ఆపేసి ఇంకా దాడులు పెంచకపోతే, ఇంకా ఆపరేషన్స్ ముందు ముందు చేయకపోతే మేము కూడా రిటాలియేట్ చేయము అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఇంకా దాడులు చేస్తే అప్పుడు మేము రిటాలియేట్ చేయాల్సి వస్తుంది అని అన్నాడు. అంటే ఈ 2-3 గంటల్లో ఏం జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. మనం అటాక్ చేసిన ఇమ్మీడియట్ గా ajit doval గారు, మార్కో రూబియో గారితో మాట్లాడడము, అలాగే మనకు Saudi Arabia, UAE, Russia, France ఇటువంటి దేశాలన్నింటిలో కూడా మనం ఫోన్లు చేసి స్పెసిఫిక్ గా వాళ్ళతో మాట్లాడి చెప్పడం. అంతే, అన్నిటికంటే కీలకమైనది ఈవెన్ చైనాను కూడా మనం బ్రీఫ్ చేసాం. మనం చైనాను కూడా, pakistan సమర్థనగా ఉన్నటువంటి చైనా కూడా మనం బ్రీఫ్ చేసాం. చైనా నుంచి వచ్చిన స్టేట్మెంట్ కూడా చూస్తే మనము this is regrettable అన్న పదం వాడారు వాడు. రిగ్రెటబుల్ అంటే జరగకుండా ఉండవలసింది అన్నారు. వాడు ఇంకేమైనా ఉండొచ్చు, this is unlawful, illegal, or this is violation of international law, లేకపోతే this is aggression, ఇటువంటి పదాలు వాడి ఉండొచ్చు వాళ్ళు. ఇవి ఏమి వాడలేదు, this is regrettable అన్నారు వాళ్ళు. However, we urge both the parties to sit on negotiation and మిగతా పదాలన్నీ చెప్పారు. యుద్ధం తగ్గించే దిశగా మేము ప్రయత్నం చేయండి అంటూ వాళ్ళు ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. డొనాల్డ్ ట్రంప్ అని అడిగితే ఆయన ఏం చెప్పారు, it's a shame and ఇది జరగడం అన్నది మంచి బాగలేదు, అది కానీ ఇది తొందరగా తగ్గిపోతే బాగుంటుంది అన్న దిశగా ఆయన మాట్లాడారు. ఇంకా ఏం చెప్పారు ఆయన, ఇది జరుగుతుందని మాకు ముందరే తెలుసు అని కూడా చెప్పాడు ఆయన. అంటే తెలుసు కానీ మేము నివారించట్లేదు భారతదేశాన్ని అని చెప్పగానే చెప్పాడు. తొందరగా తగ్గిపోతే బాగుంటుంది అన్నాడు. తగ్గిపోవాలి, ఇక్కడ ఆపాలి అని ఏమి ఆయన కమాండ్ ఏమి ఇవ్వలేదు, తొందరగా తగ్గిపోతే బాగుంటుంది అన్నాడు ఆయన, అంతే.
ఓకే sir,
so ఇది నార్మల్ రొటీన్ స్టేట్మెంట్, వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని చేస్తారు, మాకు దాంతో సంబంధం లేదు అన్న దిశగానే ఈవెన్ డొనాల్డ్ ట్రంప్ కూడా మాట్లాడారు.
సార్ ఒక విషయం
సో ఇలా ఇన్ని దేశాల నుంచి ఒకటేసారి వాళ్ళ మీద ఒత్తిడి రావడంతో pakistan ఈరోజు బహుశా మన మీద ఏదో పెద్ద యాక్షన్ చేద్దాం అనుకుంటున్నట్టు వాళ్ళు మొత్తం తగ్గిపోయినట్టు మనకు అర్థం అవుతుంది.
సార్, ఒక విషయం చెప్పండి.
సో ఏదో వాళ్ళు వాళ్ళ